మొన్నట్లా పదో తరగతి ఫలితాలు రాగానే ఐదు వందల డెబ్బై మార్కుల మీద వచ్చిన విమానంలో తిప్పిన ఎంఈఓ సార్ ముచ్చట్ను, అట్లనే ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన కొంతమంది విద్యార్థులను విమానంలో హైదరాబాద్ తీసుకొచ్చిన ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యక్క ముచ్చట్ను కూడా మన జోర్దార్లో చెప్పుకున్నాం కదా. కానీ గీడో సార్ మాత్రం పిల్లలను పోలీస్ స్టేషన్ తీసుకుపోయిండుల్లా. మరి ఎందుకు అట్లా చేసిండో తెలియాలంటే ఈ వార్త పురాగా చూడాల్సిందే.
రూపకంలో ఇట్లా రాసుకున్నాను.
ఓష్ని నియంగానే బడి పిల్లలందరినీ స్టేషన్కి పట్టుకపోయిరంటే గింతమంది ఏం తప్పు చేసిర్రు ఏం కథ అని అనుకుంటున్నారులే. వీళ్ళంతా తప్పు చేసి స్టేషన్ కు రాలేదు. స్టేషన్ కు రాకుండా ఉండాలంటే ఎటువంటి తప్పులు చేయొద్దో తెలుసుకునేందుకు వచ్చిండ్రు. ఏంది సంస్కారాలు అనులా కొంతమంది పిల్లగాళ్ళు తెలిసి తెలియక తప్పులు చేసి అవస్థ పడుతుంటారు కదా. అగ్గో అట్లా ఎవ్వరు పరిశానలు పడద్దని చెప్పి గీ ఉపాయం చేసిండు వాళ్ళకి చదువు చెప్పే సారు. అట్లనే స్టేషన్లో కొలువు చేసే పోలీస్ కావాలంటే ఏం చేయాలన్నా కూడా వీళ్ళకి తెలియజెప్పిర్రు అన్నట్టు. ఇదే కాదు సర్కార్ దవాఖానా కూడా తీసుకుపోయి అక్కడ డాక్టర్లతో రోగాలు ఎందుకు వస్తాయి, ఏమన్నా రోగాలు వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పిపించిండు. అట్లనే దవాఖానా మొత్తం కలదిరిగి చూపించి దవాఖానలో ఏమేమి ఉంటాయనేది కూడా చూపించిండ్రు పిల్లగాళ్ళకు. మైబాద్ జిల్లా గూడూరు మండలం గాజులగట్ట ఊరు పాటివీధి గూడెంలో ఉన్న సర్కారు బల్లె చదువు చెప్పే గోపీనాథ్ అనే సారు ఇటువంటి మంచి మాత చేసిండు.
అందరి పిల్లల్ని నా సొంత ఖర్చులతోటి నేను గూడూరు స్థానిక పోలీస్ స్టేషన్లు కానీ, ఎంపీడీ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, బ్యాంకు బ్యాంకులో కానీ, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ తిప్ తిప్పడం జరిగింది. అంటే దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక పిల్లవానికి నేను ఒక ఆఫీసర్ కావాలనే ఒక ఆలోచన తగులుతుంది.
సూపర్ సారు, మీరు చాలా గొప్ప ఆలోచన చేసిర్రు. మీ మాటలు వింటుంటేనే రెండు చేతులైతే దండం పెట్టాలనిపిస్తున్నది. ఏదో వచ్చినవా పుస్తకంలో ఉన్న పాఠాలు చెప్పినావా జీతం తీసుకొని పోయినావా అన్నట్టు కాకుండా పిల్లలను బుద్ధిమంతులు చేయాలనే సంకల్పంతో పనిచేస్తున్న ఈ సారును అందరు తారీఫ్ చేస్తున్నారు. ఇక సర్కారు కూడా ఇసొంటి గురువులను గుర్తించి వాళ్ళకి కావాల్సిన సవలతులు చేస్తే సర్కారు బళ్ళల్లో చదివే పిల్లలను ఇంకింత గొప్పగా తీర్చిదిద్దుతారని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన వాళ్ళు.